శ్రీను ఆద్య అనుకొని చారుని హక్ చేసుకోవటంతో ఆద్యకి చాలా కోపం వస్తుంది. ఏంటి నువ్వు హక్ చేసుకొని అలా స్వీట్గా మాట్లాడుతున్నప్పుడు కూడా నా ముఖం చూడాలని అనిపించలేదా? అక్కడ ఎవరున్నారో తెలుసుకోవాలనిపించలేదా? నీపై నాకు చాలా కోపంగా ఉంది, వెళ్ళిపో అంటూ ఒక్క తోపు తోసేయటంతో శ్రీను మేడపై నుంచి కింద పడిపోతాడు. ఉన్న పలంగా స్పృహ కోల్పోతాడు. అయ్యో శ్రీను, నా కొడుక్కి ఏమైందో ఏంటో, వీడు కళ్ళు కూడా తెరవటం లేదు, ఏమండి హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని పద్మ ఏడుస్తూ వెంకట్రావు పద్మ ఇద్దరు శ్రీనుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అదేంటి ఎలాగో ఆద్యకి దక్కదని చంపేద్దాం అనుకుందేమో చారు అని పార్వతి అంటే, ఏమో పిన్ని అదే నాకు అర్థం కావటం లేదు, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని చారు చెప్తుంది. శ్రీనుకి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే అప్పుడే వెంకట్రావు అక్కడికి వచ్చి, అమ్మ ఆద్య నువ్వేనా నా కొడుకుని అలా తోసేశావు, ఎలా తోసావమ్మా అని ప్రశ్నిస్తూ ఉంటే, అవును మావయ్య నేనే తోసేశాను, కానీ ఇక్కడ ఒక ప్లాన్ ఉంది అని డాక్టర్ని ఎలాగైనా ఒప్పించాలి, తర్వాత అత్తయ్య చారు పిన్ని ముగ్గురు నమ్మేలా చేయాలి, ఇదే నా ప్లాన్ అని ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. అలాగేనని డాక్టర్ బయటికి రాగానే, ఏం కాలేదమ్మా కాసేపట్లో మెలకువ వస్తుందని చెప్తూ ఉంటే, అది కాదు డాక్టర్ సంసారానికి పనికిరాడని చెప్పాలి అని, ప్లీజ్ ఇలా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చారు గురించి మొత్తం చెప్తూ ఉంటారు. అంటే అతను చాలా నలిగిపోతున్నాడనమాట, అందుకే మీరు ఇలా చెప్పమంటున్నారు, నేను డాక్టర్ కావటానికి ముందు యాక్టర్, మీరు చెప్పమన్నారు కదా నేను జీవించేస్తాను అని డాక్టర్ కూడా సహకరించటంతో ఇక అలాగేనని ఆద్య వెంకట్రావు చాలా సంతోషపడుతూ ఉంటారు. వాసుదేవ్ పంపిన రౌడీ ఆడవేషం వేసుకొని అస్మిత పాపని ఒక టెడ్డీ బేర్లో దాచిపెట్టుకొని బయటికి తీసుకువస్తాడు. అప్పటికే పాప కనిపించట్లేదు అని మొత్తం వెతుకుతూ ఉంటారు. ఏంటి ప్రశాంత్ పాప కనిపించకపోవటం ఏంటి అని రామలక్ష్మి నిలదీస్తూ అందరూ బయట నిలబడి ఉంటే అప్పుడే టెడ్డీ బేర్లో ఉన్న పాపని ఆటోలో తీసుకువెళ్ళటానికి ఆ రౌడీ ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే వీళ్ళు మాట్లాడుకున్నది చూసి అతను పరుగులు పెట్టి పారిపోతూ ఉంటాడు. వీళ్ళకి అర్థమైపోయి రేయ్ ఆగరా అంటూ రామలక్ష్మి శౌర్య ఆ రౌడీని వెంట పడుతూ ఉంటాడు. రేయ్ నువ్వు నా చేతికి చిక్కాలి, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని రామలక్ష్మి అంటే, నీకుగా నువ్వు వచ్చి వాసుదేవ్ గారికి లొంగిపోవటం కోసమే మేము ఈ ప్లాన్ చేశాము, అస్సలు వదిలే ప్రసక్తే లేదు, పాపని ఇచ్చే ప్రసక్తే లేదు అని టెడ్డీ బేర్లో ఉన్న పాపని ఆ రౌడీ ఎత్తుకొని పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటాడు. ఈ లోపల రఘురాం బైకులో అడ్డు రావటంతో ఆ రౌడీ వెధవ రఘురాం నుండి కూడా తప్పించుకొని ఒక బిల్డింగ్ పైకి వెళ్తాడు. అయితే ఈ లోపలే డ్రోన్కి ఒక ఉయ్యాల వేలాడుతూ వస్తుంది. ఆ రౌడీ పాపని ఆ డ్రోన్లో పెట్టడంతో డ్రోన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డ్రోన్లో పాపని తీసుకువెళ్ళిపోతున్నాడమ్మా రామా అని రఘురాం, శౌర్య, రామలక్ష్మి చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు.